Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఇప్పుడు అంతా తెలిసి దామిని ఏం మాట్లాడలేదు, తెలిసే తప్పు చేస్తున్నాను అంటూ అన్నయ్య అంటున్నాడు. ఇటువంటి నిర్ణయం ఒకటి తీసుకున్నారంటే అందుకు ఎంత బలమైన కారణం ఉంటుంది అని నేను ఆలోచిస్తున్నాను. ఆవేశంలో మీరు ఆలోచించలేకపోతున్నారు. ఏదైనా దామినికి అన్యాయం జరుగుతుంది అంటే నేను కూడా ఒప్పుకోను. కానీ కారణం పూర్తిగా తెలుసుకోవాలి. ఇటు దామిని వైపు నుంచి అటు అన్నయ్య వైపు నుంచి కూడా ఆలోచించాలి. అలాగే వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చిన ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి. ఏ ఒక్క పొరపాటు జరిగినా అందరి జీవితాలు అల్లకల్లోలమైపోతాయి. ఏ పొరపాటు జరగకుండా అంతా సర్దుకోవాలి. భగవంతుడా, కారణం ఏదైనా కావచ్చు, ఏ ఒక్క ఆడపిల్లకి అన్యాయం జరగకుండా అందరూ సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని అనుకుంటూ పైకి చూస్తూ చేతులు జోడిస్తుంది. అన్ని వైపుల నుంచి ఆలోచిస్తూ ప్రభ తన మనసులోని బాధను ఆ భగవంతుడికి విన్నవించుకుంటుంది. సర్వాంతర్యామి, సర్వం తెలిసినవాడు. ఎందుకు ఎవరి జీవితాలు ఎలా ఎప్పుడు ఎవరితో ముడివేస్తాడో, ఏ ముడి ఎప్పుడు విప్పుతాడో ఎవరికీ తెలీదు. తెలిసే వరకు అందరూ చూస్తూ నడిచే నిమిత్త మాత్రులం మాత్రమే. స్టేషన్లో ఇన్స్పెక్టర్ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. కానిస్టేబుల్ కోటయ్య దగ్గర్నుంచి గౌరీకి సంబంధించినది మొత్తం వివరంగా తెలుసుకున్నాడు. కోటయ్య చెప్పింది విన్న తర్వాత అతనిలో గౌరీ పట్ల భయం పెరిగింది. అలాగే కేశవ గారి గురించి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏదైతేనేమి గౌరీ గురించి తెలిసింది. అలాగే తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక కూడా పెరిగింది. తాను అనుకున్నట్టు జరగాలంటే కేశవగారి సాయం ఖచ్చితంగా తీసుకోవాలి. సరైన నిర్ణయం తీసుకున్నాను అన్న నమ్మకంతో పట్టుకున్న తలని వదులుతూ వంకరగా నవ్వుతున్నాడు. తన ఆలోచనలన్నీ ఓ కొలిక్కి రాగానే అమలు పెట్టాలన్న దిశగా చేతిలోకి ఫోన్ తీసుకున్నాడు. నరేంద్ర, ఏంటి విషయం అంటూ అటునుంచి కేశవగారి గొంతు సావధానంగా వినిపిస్తుంది. మీతో మాట్లాడాలి సార్ అని స్థిరంగా చెప్పాడు. ఆ మాటలోని అర్థం కోసం కొన్ని క్షణాలు మౌనం వహించారు కేశవగారు. మర్యాద నశించిన అతని మాటల్లో దేనిమీదో పంతం కనిపిస్తుంది కేశవగారికి. అది వెంటనే అర్థమైంది. కేశవగారి అనుభవం ముందు అది చాలా చిన్న విషయం. ఎవరి గురించి అని సూటిగా అడిగారు. ఆయన ప్రశ్నకి ఇన్స్పెక్టర్ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. కేశవగారి అనుభవం అంత లేదు ఇన్స్పెక్టర్ వయసు. ఇంత చిన్న విషయం ఆయన తెలుసుకోలేరా?
ఆ గౌరీ గురించి అని ఆవేశంగా అన్నాడు. తోట బంగ్లాకొచ్చి కలు అంటూ ప్రశాంతంగా ఫోన్ కట్ చేశారు. ఇన్స్పెక్టర్ గుండెల్లోని ఆవేశం గౌరీ పేరు జపిస్తుంటే అతని శత్రువైన కేశవగారికి అది ఆనందపడే విషయం. నిన్ను వదల్ను అని కసిగా ఫోన్ వైపు చూస్తున్నాడు ఇన్స్పెక్టర్. భగభగమంటూ మండిన భానుడు అందరి గుండెల్లో మండుతున్న మంటలను చూస్తూ సందెపొద్దుకి సాగిపోతున్నాడు. నీరెండ కిరణాలను చూస్తూ ఆకుల చాటున దాగిన పక్షులు ఆకాశానికి ఎగురుతున్నాయి. రంగు మారిన ఆకులు నేలను చేరి పసుపు వర్ణంలో పుడమికి కొత్త రంగు పులుముతున్నాయి. రాలిన ఆకుల మధ్య తన కోసం ఉండవలసిన వల్లి చెట్టు కింద కనపడలేదు చిన్నాకి. వల్లి కోసం నేరుగా ఎప్పుడూ కలిసే స్కూల్ పక్కన మైదానానికి వచ్చిన చిన్న అక్కడ కనపడని వల్లి కోసం నేరుగా స్కూల్ లోపలికి వెళ్ళిపోయాడు. అతను ఎండవేడికి ఎరుపెక్కిన చర్మంతో ఆవేశం నిండిన కళ్లతో ఉన్నాడు. గేట్ సౌండ్ వింటూనే జెండా స్తంభం గట్టుమీద కూర్చున్న వల్లి లేచి నిలబడుతుంది. ఎదురుగా వస్తున్న చిన్నాని చూస్తూనే చేతిలోని ఫోన్ గట్టుమీద పెట్టేస్తుంది. అతని ముఖంలో కోపం, బాధ, ఆవేశం అన్నీ ఆమెకు కనిపిస్తున్నాయి. అతను వేగంగా వల్లి దగ్గరికి చేరి ఆమెను చేతులతో చుట్టేస్తూ గట్టిగా వాటేసుకుంటాడు. అతను పట్టుకున్న విధానంలోనే వల్లికి అర్థమవుతుంది అతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడో. ఆ సమయంలో ఎటువంటి ప్రశ్నలకు తావులేదు. మనసుని మనసుతో తెలుసుకుంటూ అర్థం చేసుకోవడం తప్ప. ఆమె కూడా చిన్నా చుట్టూతా చేతులు బిగించి కళ్ళు మూసుకుంటుంది. సుడులు తిరుగుతూ సాగుతున్న గాలి నేలమీద ఆకులను వారి పాదాల వైపుకు లాక్కొస్తుంది. అతని గుండెల్లోని ఆవేశం ఆమె కౌగిట్లో కరిగిపోతుంది. అతని మనసులోని బాధకి ఆమె ఆలంబనవుతుంది. సందెపొద్దు కిరణాలు కమ్ముతున్న మబ్బుల మాటు నుంచి తొంగి చూస్తున్నాయి. ఒక్కొక్కటిగా చెలి చెక్కిలిని తాకి మెరిపిస్తుంటే మురిసిపోతూ చూస్తున్నాడు ఎదురుగా కూర్చున్న గౌరీ. మధ్య మధ్యలో అరచెయ్యి అడ్డు పెడుతూ వెలుగు నీడ ఆడుకుంటూ ఎండ పొడలో చెలిమేని వర్ణ సోయగాన్ని ఆస్వాదిస్తున్నాడు. మారుతున్న వెలుగు నీడలకి నెమ్మదిగా కదులుతున్నాయి కనురెప్పల మాటు నుండి కనుపాపలు. నెమ్మదిగా కళ్ళు తెరిచింది అమ్మడు. కంటికి తాకి తాకనట్టుగా తాకుతున్న సూర్యకిరణాలకి కళ్ళు నులుముకుంటూ సరిగ్గా కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా బుద్ధుడిలా మఠం వేసుకుని కూర్చున్న గౌరీ అందంగా నవ్వుతూ చూస్తున్నాడు అమ్మడిని. ఠక్కున లేచి కూర్చుంది. మెడ చుట్టూ చేరిన చున్నీని గుండెల నిండా కప్పుకుంటూ కళ్ళు పక్కకు తిప్పేసింది చిరాగ్గా.
ఏంటి మిర్చి బేబీ, లోపల అలక పాన్పునలా ఒంటరిగా వదిలి ఇలా వచ్చి నేల మీద చేరావు అని అడుగుతాడు ప్రశాంతంగా. రాధిక ఏమీ మాట్లాడదు, అసలు తిరిగి కూడా చూడదు. ఏంటి మిర్చి బేబీ, నీ అలక పానుపు మీద కాదా, మాటల మీద? అసలే కొసరి కొసరి మాట్లాడతావు, ఇంకా పూర్తిగా వాటి మీద అలిగితే నాకు చాలా కష్టం మిర్చి బేబీ అని గోముగా అంటున్నాడు. అమ్మడిలో అసలు ఎటువంటి రియాక్షన్ లేదు. ఇదివరకు భయంతోనూ అభద్రతా భావంతోనూ అతన్ని పట్టించుకునేది. ఇప్పుడు అసలు ఏ ఫీలింగూ లేదు. సర్లేదా, లోపలికి పోదాం అని అంటూ తన సొత్తు అన్న భావంతో పట్టుకోబోతాడు. అమ్మడి చేతిదాకా వెళ్లిన అతని చెయ్యి ముట్టుకోవద్దు అని అమ్మడి మాటకి ముడుచుకుపోతూ బిగిసిన గుప్పెట్టుగా వెనక్కి వస్తుంది. కలుక్కుమంటున్న గుండెతో క్షణకాలం అతని కళ్ళు మూతలు పడ్డాయి. దీర్ఘంగా ఊపిరి వదిలి భారంగా అమ్మడి వైపు చూస్తాడు. మిర్చి బేబీ, లోపలికి వెళ్దాం, పార్థుని తీసుకొచ్చాను అని చెప్తూ లేచి నిలబడతాడు. పార్థు అనేసరికి రాధిక గదిలోకి వెళ్తుంది. మంచం మీద చక్కగా నిద్రలో ఉన్నాడు పార్థు. ఏదో బంధం పిలుస్తున్నట్టుగా పార్థు దగ్గరికి వెళ్ళిపోతుంది రాధిక. పార్థు దిండు మీద చేయివేసి ఒత్తిగిలి పడుకున్నాడు. ఆ దిండును చూస్తూ దిండు పక్కన వెళ్లి కూర్చుంటుంది. మంచం మీద పార్థుకి మరో పక్క అమ్మడికి ఎదురుగా వచ్చి చేరుతాడు గౌరీ. దిండు మీద ఉన్న పార్థు చిన్ని చేతి మీద చేయి వేసి ప్రేమగా పార్థుని చూస్తుంది. ఆమె చేతికి తెలుస్తున్న వేడికి వెంటనే తల మీద చేయి వేసి చెక్ చేస్తుంది. జ్వరమా అని నోరు తెరవబోయేది గౌరీని చూస్తూ నోటిలో మాట నోటిలోనే మింగేస్తుంది. అమ్మడి అవస్థ అర్థమయ్యి నిమ్మకుండి చూస్తున్నాడు. రాధిక కంగారుగా పసివాడి ఒళ్లంతా తడిమి చూసుకుంటుంది. ఆమె కళ్లల్లో కంగారు చూసి అతను సంతోషపడుతున్నాడు. ఏమన్నా చెప్తాడేమోనని గౌరీ వైపు అప్పటికే మూడుసార్లు చూసింది. మేమింతే, అడిగితేనే చెప్తాం అన్నట్టు మంకు పట్టుతో కొంటగా చూస్తున్నాడు. కొడుకు విషయంలో కూడా ఈ మనిషికి ఇంత పంతమేమిటి? అసలు పార్థుకి జ్వరమేంటి? ఎప్పుడొచ్చింది? మెడిసిన్స్ ఉన్నాయా? అసలు డాక్టర్కి చూపించారా? పసివాడి ముఖమంతా ఉబ్బరంగా ఉంది. అసలు ఏం జ్వరం? టెస్ట్ చేయించారా అని పైకి అడగాల్సినవన్నీ అతన్ని అడగలేక ఆమెలోనే అనుకుంటూ కంగారు పడుతుంది. ఎదురుగా వాలుగా పడుకొని అమ్మడిని చూస్తున్నాడు. చిరుమందహాసంగా నవ్వుకుంటూ సంతోషపడుతున్నాడు. మరి ఇది ఏ రకమైన ఇష్టమో అర్థం కావడం లేదు. అమ్మడు తన కొడుకు గురించి కంగారు పడుతూ తనని అడగలేక ఇబ్బంది పడుతుంటే ఆమెలోని ఆ ఫీలింగ్స్ అన్నీ అతనికి నచ్చుతున్నాయి.
బాగున్నావు మిర్చి బేబీ, నా మీద కోపం తెచ్చుకునే స్థాయికి ఎదిగిపోయావు. నా మీద అలిగి మౌనవ్రతం చేస్తున్నావు. ఎంత నచ్చేస్తున్నావో ఎలాగే నీకు చెప్పేది అని తనలో తానే మురుసుకుంటున్నాడు. ఎంతకీ నోరు తెరవని పెంకి ఘటం ముందు తన ఓటమిని ఒప్పుకుంటూ అమ్మడు నోరు తెరిచి అడగబోతోంది. పార్థు! ఆమె నోటిలో నుంచి రాబోతున్న ఆ మాట అడ్డుగా పెట్టిన అతని వేళ్ల వెనుక దాగిపోయింది. గౌరీ చెయ్యి రాధిక నోటి మీదకు చేరింది. సన్నటి నవ్వుతో ఇష్టంగా చూసుకుంటున్నాడు అమ్మణ్ణి. కళ్ళప్పగించి చూస్తుంది. నువ్వోడిపోవడం నాకిష్టం లేదు మిర్చి బేబీ,
మాట దాటాను, మన్నించు.
అని మృదువుగా చెప్తూ తన చెయ్యి వెనక్కి తీసుకుంటున్నాడు. చూస్తూ ఉంది అలా ఎలా కావాలంటే అలా మారే ఊసరవెల్లిని చూస్తున్నట్టు. నీ మీద బెంగ పెట్టుకున్నాడు, ఇప్పుడు నీ దగ్గరకొచ్చేశాడుగా. ఇక బెంగ తీరుతుంది, జ్వరమూ తగ్గుతుంది. మధ్యాహ్నం మందులు వేసి పడుకోబెట్టారు, ఇక రాత్రికి వెయ్యాల. అదిగో నీ వెనక గోడ దగ్గర పెట్టాను, వాడి బ్యాగు మందులు అందులో ఉన్నాయి. వాడి బ్యాగు మందులు అందులో ఉన్నాయి. నేను బయటకెళ్తాను, వాడి బెంగ తీర్చు మిర్చి అని అంటూ మంచం దిగి ఇద్దరినీ కలిపి చూస్తున్నాడు ప్రేమగా. నిద్రలో కూడా నీ పేరే కలవరిస్తున్నాడు మిర్చి బేబీ, అంతగా బుడ్డోణ్ణి నీ మాయలో పడేశావు అంటూ కీ ఇచ్చిన బొమ్మలా ఠక్కున పక్కకు తిరుగుతాడు. గట్టిగా కళ్ళు మూసుకుని గుండెల మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ తనలో రేగుతున్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. నెమ్మదిగా వెనక్కి తిరిగి అమ్మడిని చూస్తే అలాగే చూస్తుంది రాధిక. ఉష్, ఆ మాయలో ఈ పెద్దోణ్ణి ఎప్పుడు పడేస్తావో ఏంటో అని కొడుక్కి దక్కింది తనకు దక్కలేదని చెప్తూ గుచ్చి గుచ్చి చూస్తున్నాడు అమ్మణ్ణి. అమ్మడిలో అసలు ఏ భావమూ లేదు. జోకరో యాక్టరో లేక ఒక శాడిస్టు విలనో అసలు ఏదీ అర్థం కాని తెల్ల మొహం వేసుకొని చూస్తుంది. భలే బాగున్నావు మిర్చి బేబీ అని ముక్కు చిట్లించి నవ్వుతూ బయటకు వెళ్తున్నాడు. అలిగిన చిలకల కులుకులు బహుముచ్చటలే, ముద్దుగా మూతి ముడిచి తిప్పే వంకర కన్నులు బహుచిత్రములే. చూడచాలవు రెండు కళ్ళు, తీర్చచేరాలి బిగి కౌగిళ్ళు. ఎప్పటిలా తన ప్రాసలో ప్రయాసపడుతూ వెళ్తున్న గౌరీ మాటలు వింటున్న రాధిక కళ్ళు మూసుకుని తల పట్టుకుంటుంది. కదులుతున్న క్షణాలలో ఒళ్లంతా జలధరిస్తూ కళ్ళు తెరిచింది రాధిక. గౌరీ వేషాలన్నీ తోలుబొమ్మలాడినట్లు కళ్ల ముందు కదలాడుతున్నాయి. దేవుడా, పసివాడికి జ్వరం వచ్చిందని చెప్పే పద్ధతి ఇదేనా? అసలు ఏంటో ఈ మనిషి అని అనుకుంటూ పార్థు వైపు చూసింది.
అసలు మీ నాన్నని ఏమనాలి పార్థు? అది పిచ్చా? అవును, అది పిచ్చే. నా జీవితంలో ఇటువంటి పిచ్చివాళ్లని ఎందుకు కలిసేలా చేశాడో ఆ దేవుడు. మీ నాన్న ఒక విచిత్రం. నీకు మీ నాన్న పోలికలు అస్సలు రాలేదు. ఆ గుణాలు కూడా నీకొద్దు అని వెళ్ళిపోయిన గౌరీ గురించి విలపిస్తూ వినలేని పార్థుకి విన్నవించుకుంటుంది. ఆ విన్నవింపుల క్రమంలోనే పార్థు చేతి కింద ఉన్న దిండు తీసేసి దగ్గరగా జరిగింది. ఆ చిన్ని చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా పార్థు తల నిమురుతూ అలా కూర్చునుండిపోయింది. ఎంత గౌరీ కొడుకైనా సరే ఎందుకో ఆ పసివాడి మీద ఆమెకు ఏ భేదభావం కలగడం లేదు. అడగకుండానే రాబోయే కాలంలో తలగడ స్థానంలో శాశ్వతంగా చేరే తల్లిబంధం అవుతుందేమో, లేదా పక్కనున్న పసివాడిని అలా చూస్తూ వదిలేయలేని ఒక మానవత్వంతో కూడిన మనిషి బంధం అవుతుందేమో మరి చూడాలి. నీరెండ దాటి నల్లటి చీకటంతా అలుముకుంది. మౌన ఋషిలా వల్లి చెంత అలాగే ఉన్నాడు చిన్న. మాట్లాడతాడేమోనని ఎదురుచూస్తూనే ఉంది. చీకటి ఇంటికి చేరమంటోంది. అరవడానికి అమ్మ సిద్ధంగా ఉందని గుర్తు చేస్తుంది. ఇక్కడేమో చిన్నోడు నోరు తెరవడాయే. అలా వదిలి తను వెళ్లలేదాయే. ఒడిలో ఉన్న వల్లిని చేతులతో చుట్టేసి ఆమె భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. మూసిన కళ్ల ముందు దామిని రూపం కనిపిస్తుంటే ఆమె అన్న మాటలన్నీ తెరలు తెరలుగా మనసుని, అతని మనసుని గాయపరుస్తూ ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. అతని మనసులో రగులుతున్న ఆవేశానికి ఊరట వెచ్చని ఆమె స్పర్శ. వచ్చిన దగ్గర్నుంచి ఒక్క మాట లేదు. ఆమెను చుట్టుకొని అలా ఉండిపోయాడు. ఇష్టమైన వారి చెంత పంచుకోవడానికి ప్రేమ మాత్రమే కాదు, మోయలేని బరువు మోస్తున్న మనసుకి ఆలంబనగా అందే మందు కూడా ఉంటుంది. అదే ఇప్పుడు అతను పొందుతున్నాడు. చల్లగా తాకుతున్న చిరుగాలిలో మెల్లిగా ఊగుతూ స్కూల్ వరండా మెట్ల మీద కూర్చున్నారు. వదిలి వెళ్ళమంటున్న పరిస్థితిని కసురుకుంటూ తనను చుట్టిన చిన్న చేతులని మరింత గట్టిగా చుట్టుకుంది వల్లి. చిన్నా, చీకటి పడిందిరా. తెరవని కన్నులకు కనిపించిన చీకటి మెల్లిగా ఆమె మాటల్లో వినిపిస్తుంది. తన చేతులను పట్టుకున్న వల్లీని మరింత గట్టిగా దగ్గరికి హత్తుకుంటున్నాడు. వదిలేయడం ఇష్టం లేదన్నట్టు. భయంగా ఉందిరా. చుట్టూ చేరిన చీకటిని దాటి అల్లుకున్న బంధాల బలహీనత భయం అతనిది. చీకటికా? సునిశితంగా పలకరిస్తుంది ఆ ప్రశ్న. అతని మనసులో ఉన్నది ఇంతవరకు బయటకు రాలేదు. మరి ఆ భయం దేనికో తెలుసుకోవాలి కదా. కాదంటూ కదులుతుంది అతని తల ఆమె భుజం మీద.
వెళ్ళాలి. వదిలితే కోపం వస్తుంది, తెల్లారితే పెళ్ళవుతుంది. ఇష్టం లేని పరిస్థితులను గుర్తు చేస్తున్న ఆమెను కష్టంగా కళ్ళు తెరిచి చూస్తున్నాడు. గోడ మీద వెలుగుతున్న తెల్లటి ట్యూబ్లైట్ కాంతిలో ఎర్ర జీర అలుముకున్న అతని కళ్ళు కోపం, ఆవేదనతో నిండి ఉన్నాయి. భలే నచ్చావురా, ఇవాళ అరువు తెచ్చుకున్న ఆవేశం ఇది అంటుంది వెక్కిరింపుగా. పరిస్థితికి తగ్గట్టు పరిహాసం అందంగా మగవాడి మనసులోనిది బయటికి కక్కిస్తుంది. వల్లి అలవాటు పడిన సూత్రం చిన్న బయటపడే మంత్రం. దాన్ని చంపాలన్న ఆవేశం అంటూ వల్లి నెత్తిమీద ఒక్కటి వేస్తాడు. ఆవ్, గుంటూరు మిర్చి ఘాటు వంట పట్టిందన్నమాట అని చెలోక్తిగా అంటూ మొత్తిన చోట రుద్దుకుంటుంది. దాన్ని ఏమి చేయలేని ఘాటు వంటబట్టి ఉపయోగమేముంది అంటాడు తనని తాను నిందించుకుంటూ. నిర్లిప్తత కూడిన అతని మాటల్లోని అసహనం వల్లికి అర్థమవుతోంది. జాగ్రత్తగా చూస్తుందతన్ని. అతని కోపం దామిని మీద అని అర్థమవుతుంది, కానీ ఆ కోపం దేనికో తెలుసుకోవాలని ప్రయత్నిస్తోంది. ముభావంగా ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. నెమ్మదిగా చిన్న తలని తన వైపుకు తిప్పుకుంది. అప్పుడప్పుడు అతని కళ్లల్లో కనిపించే తీవ్రమైన బాధ ఇప్పుడు అతనిలో కనిపిస్తుంది. అక్కతో గొడవపడ్డావారా అని సందేహంగా చూస్తూ నెమ్మదిగా అడుగుతుంది. దాన్ని అక్క అన్నావో చంపేస్తా అని కోపం నిండిన గొంతుతో ఆమెని హెచ్చరిస్తున్నాడు.
వీడింత కోపంగా ఉన్నాడంటే ఏదో పెద్దదే అయినట్టుంది అని అనుకుంటూ అతని కోపాన్ని గమనిస్తుంది.
వెలుగుతున్న లైట్ దగ్గర గడ్డి పురుగులు జుమ్ అని రెక్కలాడిస్తూ శబ్దం చేస్తున్నాయి. వెలుతురిస్తున్న లైట్ చుట్టూ ఎగురుతూ వెలుతురులో కనిపించని గమ్యం కోసం వెతుకులాడుతున్నాయి. ఆ వెలుతురులో తలుక్కుమంటున్నాయి వల్లీని చూస్తున్న అతని కళ్లల్లో నిండుకుంటున్న కన్నీళ్లు. ఏమైంది బావా అని అడుగుతుంది ఆదుర్దాగా. అసలు దానికి మనసెలా వచ్చిందే? అది నాకు అక్కే కదా. దుఃఖంతో నిండిన అతని గొంతులో నుంచి మాట బరువుగా వస్తుంది. తోడబుట్టినవాణ్ణి కదా, నోటికొచ్చిన తప్పుడు కూతలన్నీ కూస్తుంది. బావ అడ్డం వచ్చి బతికిపోయింది. వావి వరస లేకుండా వాగినందుకు దాన్ని చంపినా తప్పులేదు అని అంటున్నాడు బిగించిన పిడికిలితో ఉద్వేగంగా. చిన్నా, చెప్తే నాకు అర్థమవుతుంది, నీ బాధ తగ్గుతుంది, ముందు చెప్పరా అని మృదువుగా అడుగుతూ అతని కళ్ళు తుడుస్తుంది. ఆమెను మరికాస్త గట్టిగా అదేం పట్టుకుని తన మనసులోని బాధను ఆమెతో పంచుకుంటున్నాడు. గమ్యం లేని వెతుకులాట ఫలితం ఎగిరెగిరి అలసిన పురుగులు. అలసి కొన్ని గోడను చేరితే అతిగా ఎగిరి మరికొన్ని ఆ వెలుతురుని ఇచ్చే లైట్కి కొట్టుకొని విరిగిన రెక్కలతో నేల మీద చేరాయి. ఏదైనా ఆగిన రెక్కల శబ్దం, ప్రశాంతంగా మారిన వాతావరణం, పంచుకున్న బరువుతో అతని గుండె కొంత తేలికగా మారింది.
అంతా విన్న వల్లి అడ్డు అదుపు లేకుండా మాట్లాడిన దామిని మాటలు తలుచుకుంటూ కళ్ళు మూసుకుని అతని భుజం మీద వాలిపోయింది. చిన్న ఆమె తల మీద చేయి వేసి తన వైపుకి అదిమి పట్టుకుని అలా కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. అంతా ఆలోచిస్తున్న వల్లికి కూడా భయం వేస్తుంది. కాని ఆ భయం చిన్న అనుకున్నట్టు కాదు. జరిగిన దానివల్ల రాధిక భయపడింది, నిజం తెలిసింది, అందువల్ల తమని దూరం పెడుతుంది అని చిన్న భయపడుతున్నాడు. రాధిక వెళ్ళిపోతుంది, ఇదంతా ఆమెకు ఏమాత్రం అవసరం లేదు. ప్రేమ ఉన్న చోటైతే ఆలోచించాలి. అసలు ఏ బంధమూ లేని చోట ఉండవలసిన అవసరం ఆమెకేముంది అని వల్లి భయపడుతుంది. నువ్వు తప్పు చేశావురా అని అంటుంది స్థిమితంగా. నెమ్మదిగా చెప్పినా సరే చిన్నాని చూస్తూ చెప్పిన ఆమె కళ్లల్లో ఆ భావం స్పష్టమవుతుంది. అర్థం కానట్టు చూస్తాడు ఆ మాటకి. నీకు కోపం వచ్చినా సరే నేను నిజమే చెప్పాను, నువ్వెళ్లడం గొడవ పట్టం అంతా తప్పే అని ఖరాఖండిగా అంటుంది. ఒక్కసారిగా అతనిలో ఉక్రోషం ఉప్పొంగుతుంది. ఏంటి తప్పా? ఇంకొక్క మాట మాట్లాడావో నీ చెంప పగిలిపోతుంది. అదేం చేసినా చూస్తూ ఊరుకోమంటావా? నేను అన్నయ్యలా కాదు, అదాడించినట్టు ఆడటానికి అని కోప్పడుతూ విసురుగా ఒడిలోని వల్లిని మెట్ల మీద కూర్చోబెడతాడు. ఇంకా అక్కడ ఉండి వల్లితో వాదులాట ఇష్టం లేక వెళ్ళిపోవడానికి అన్నట్టు లేచాడు. లేచిన చిన్న చేయి పట్టుకుని లాగి తిరిగి ఒడిలోకి చేరుతుంది వల్లి. నీ ఒడిలో ఉంటేనే ఇంతలా ఎగురుతున్నావు, దించేసి వెళ్తే ఇంకేమైనా ఉందా? ముందు నేను చెప్పేది పూర్తిగా విను. అప్పటికీ నీ ఘాటు తగ్గలేదనుకో ఈ రాత్రంతా నీతోనే ఉంటాను అంటుంది ముక్తసరిగా. మూతి బిగించి కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు వల్లిని. అక్కా తమ్ముళ్ళిద్దరితో పళ్ళెక చస్తున్నా, మా అన్నయ్య నీతో ఎలా వేగుతున్నాడో స్వామి అని విసుగ్గా అంటూ ముడిచిన అతని మూతిని వేళ్లతో సాగదీస్తుంది. ఆటలాడకు అని విసుక్కుంటూ ఆమె చేతిని పక్కకి తోసేస్తాడు. ఆడినా పాడినా తన్నినా తిట్టినా అన్నీ నీతోనే. ఈరోజు చాలా బాగున్నావురా, మంచి మూడుతో చెప్తున్నాను, అందుకని బుద్ధిగా నేను చెప్పేది విను అంటూ చిన్న పెదాలు తన వేళ్లతో లాగి ముద్దు పెట్టుకుంటుంది. ఇష్టం లేనట్టు ముభావంగా చూస్తున్నాడు చిన్నోడు. మీ అక్క తమ్ముళ్ల విషయమైతే నువ్వెళ్ళి గొడవ పడితే బావుంటుంది. భార్యాభర్తల విషయం నీకు సంబంధం లేదు. ఈ ఇంటి విషయం ఆ ఇంటికి నువ్వు మోసుకెళ్ళి దామినితో గొడవపడి తనలో పంతం పెంచావు. ఇక్కడ రాధిక పరిస్థితిని మరింత దారుణం చేస్తున్నావు. ఇద్దరితో సమస్య అన్నయ్యకి, నీకు కాదు.
భార్యాభర్తల మధ్య ఎవరైనా సరే.
వాళ్ళు పరాయి వాళ్లే అవుతారు. అసలు నువ్వు వెళ్ళకపోయుంటే ఈ విషయం మామూలుగా ఉండేదేమో అంటుంది అన్యమనస్కంగా.
చిన్న అసహనంగా ఊపిరి వదులుతూ తల పక్కకు తిప్పుకుంటాడు. దామిని విషయంలో తను చేసింది ఏమాత్రం తప్పు కాదు అన్న దృఢ నిర్ణయంతో ఉన్నాడు. నేను తప్పు చెప్పలేదు చిన్నా, కరెక్ట్గానే చెప్పాను అంటుంది తనని తాను సమర్థించుకుంటూ స్థిమితంగా. అది చేసింది తప్పు అంటాడు అసలు ఏమాత్రం తప్పకుండా ఖచ్చితమైన గొంతుతో. కాని ఆ తప్పు చేయడానికి కారణం నువ్వే అని చెప్తుంది తన నిర్ణయం సరైనది అన్న నమ్మకంతో. పిచ్చా నీకేమన్నా అని ఆవేశంగా అంటూ కళ్ళు చిట్లించి చూస్తున్నాడు. వల్లి మాటకి వచ్చిన కోపంతో పళ్ళు బిగించి తల పక్కకు తిప్పేసుకుంటాడు. నాకు అలాగే అనిపిస్తుంది చిన్నా, అడిగినప్పుడే నువ్వు చెప్పుంటే ఇంత దూరం వచ్చేది కాదేమో, ఒకసారి ఆలోచించి చూడు అని ప్రాధేయపడుతున్నట్టుగా అడుగుతుంది. నిజమే, చిన్నాకి అసలు చెప్పటం ఇష్టం లేదు. పెద్దోడు అడిగినప్పుడు ముందుగా గౌరీతో మాట్లాడి చెప్దామనుకున్నాడు. కాని ఇక్కడి విషయం అక్కడ, అక్కడి విషయం ఇక్కడ తెలియకుండా ఉంటేనే బాగుంటుంది అన్న ఆలోచనలోనే ఉన్నాడు అతను. జరిగింది తలుచుకుంటూ వల్లీని పేలవంగా చూస్తున్నాడు. అది కాదురా, ఒక ఆడపిల్లగా నేను ఆలోచించేది వేర్రా. ఏ ఆడపిల్ల తన భర్తని మరొకరితో పంచుకోవడానికి ఇష్టపడదు. దీనికి దామిని అతీతురాలు ఏమీ కాదు. అలాగే ఏ ఆడపిల్ల రాధికలా ఉండటానికి ఇష్టపడదు. అన్నయ్య మీద ఇష్టంతో మనందరం సంతోషపడుతున్నాం. కాని రాధిక వైపు నుంచి ఆలోచించి చూడు. ఆ విధంగా చూస్తే దామిని అన్నదే నిజం అని చిన్న కోపాన్ని ఆలోచిస్తూ సంకోచంగానే చెప్తుంది. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులకు కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.